పుష్ప టూ సినిమాపై రెబల్ స్టార్ ప్రభాస్ మొట్టమొదటిసారిగా లైవ్ నిర్వహించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇక అతన్ని రెబల్ స్టార్ ప్రభాస్ కన్నా డార్లింగ్ అని పిలిస్తే బాగుంటుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తనకు ఊత పదం అని చెప్పాలి డార్లింగ్ అనే పదం. అయితే ప్రభాస్ ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండరు. రీసెంట్గా మరి ఎప్పుడైతే బాహుబలి తర్వాత చాలా సినిమాలు తీసుకొచ్చాడో అప్పటి నుంచి కూడా కొంచెం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు ప్రభాస్. అయితే ఈ నేపథ్యంలోనే పుష్ప టూ పై కూడా మరి చాలామంది చాలా విధాలుగా కామెంట్స్ చేసుకొస్తూ ఉన్నారు. ఇక ఆ కామెంట్స్ అన్ని విన్నా మరి ప్రభాస్ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇంకా ప్రభాస్ మాట్లాడుకొస్తూ పుష్ప టూ విషయంలో ఎవరు అబ్జెక్షన్ పెట్టొద్దు, ఎందుకంటే డైరెక్టర్ సుకుమార్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ సినిమా తీస్తాడు కాబట్టి అభ్యంతరంగా మధ్యలోనే ఈ సినిమా ఇలా ఉండకూడదు, ఇలా చేయండి, అలా చేయండి, మధ్యలోనే ఆపేయాలి, ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పి అంటే ఆ డైరెక్టర్ పెట్టుకున్న ఖర్చంతా ఎవరు భరించాలి, హీరోకి కేటాయించిన మరి వ్యాయామం అంతా ఎవరు భరించాలి అంటూ కూడా మరి మాట్లాడుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. పుష్ప టూ విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దు, అయింది అయిపోయింది, ఒక్కసారి ఈ సినిమా విషయంలో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా జోక్యం చేసుకోవద్దు అంటూ కూడా రెబల్ స్టార్ ప్రభాస్ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.